హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Jaya Kumari KNC. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే సేమియా చక్కెర పొంగలి ఎలా చేసుకోవాలో చూద్దామండి. చక్కెర పొంగలి ఎప్పుడు కూడా రైస్తో చేస్తాం కదా, ఇలా డిఫరెంట్గా సేమియాతో చేస్తే కూడా చాలా బాగుంటుంది. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కప్పు పెసరపప్పు తీసుకుని దీన్ని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా కొంచెం వేయించుకోవడం వలన మనం చక్కెర పొంగలి చేసుకున్నప్పుడు చాలా కమ్మగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇందులోకి కొన్ని వాటర్ వేసేసి ఇది ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి ఈ పప్పుని. పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు సేమియా 2 కప్పులు, అలాగే ఒక కప్పు డ్రై ఫ్రూట్స్ అంటే కిస్మిస్, కొబ్బరి, అలాగే జీడిపప్పు తీసుకున్నాను. పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. అలాగే 1.5 కప్పు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక 3 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ చక్కెర పొంగలిలో ఎంత నెయ్యి వేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి కాస్త దోరగా వేయించుకోవాలి. చూడండి, మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మనం మొత్తం ప్రాసెస్ అంతా ఇంకా ఈ గిన్నెలోనే చేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ తీసేసుకున్నాక ఆ నెయ్యి ఉన్న గిన్నెలోనే ఒక 4 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు, 2 కప్పులు సేమియా తీసుకున్నాం కదా, సో కాబట్టి 4 కప్పులు నీళ్ళు వేసుకుని ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. ఈ పప్పుని ఒక 5 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. మనం నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. పప్పు మరీ మెత్తగా ఉడికిపోనవసరం లేదు, కాస్త పలుకుగా ఉడికితే సరిపోతుంది. చూడండి, పప్పు అయితే ఇలా ఉడికింది. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకునే అవసరం లేదు, కొంచెం చిటికెడు వేసుకుంటే చాలు. తర్వాత సేమియా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. నేను రోస్టెడ్ సేమియా తీసుకున్నా, నార్మల్ సేమియా అయితే నెయ్యిలో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇది మొత్తం కూడా ఈ విధంగా కలిపేసి కుక్ అవనివ్వాలి. సేమియా మనకు తొందరగానే ఉడికిపోతుంది కదా. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి తురుము పెట్టుకున్న బెల్లం వేసేసుకొని బెల్లం చక్కగా కరిగే వరకు మంచిగా కలుపుకోవాలి. కావాలంటే సగం బెల్లము సగం షుగర్ కూడా వేసుకోవచ్చు, కొంతమంది అలా కూడా వేసుకుంటారు. దీంట్లోకి ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇలాచీని కూడా వేసి ఒకసారి మంచిగా కలుపుకుంటే మనకి ఇంకా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా దీంట్లో నెయ్యి వేసుకోవాలి. ఇంకాస్త ఇంకో 3 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసాను.
ఇదంతా ఒక్కసారి కలుపుకొని ఫైనల్గా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి చక్కగా కలిపేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ సేమియా చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో ఏం యాడ్ చేయని అవసరం లేదు. ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా ఒక గిన్నెలోకి వేసుకొని ఈ విధంగా ప్లేటింగ్ చేసుకుంటే కనుక సూపర్గా ఉంటుంది. పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుందో ఇది నెయ్యి మంచిగా వేసినందుకు. ఇది చల్లగయ్యాక కూడా చాలా బాగుంటుంది చూడండి. సో మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెడితే కూడా చాలా బాగుంటుంది అనమాట. రెగ్యులర్గా కాకుండా ఇలా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. సో మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మామూలుగా లేదు, అదిరిపోయిందనమాట, చాలా బాగా వచ్చింది. చూసారు కదండి. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.